Star hero Manmadhudu king Nagarjuna గారి పుట్టినరోజు నేడు. 65 ఏళ్లు కంప్లీట్ చేసుకుని 66వ ఏడులోకి అడుగు పెడుతున్నారు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎందరో అభిమానులు, ఫాలోవర్స్, సినిమా ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు, సన్నిహితులు, స్నేహితులు నాగార్జున గారికి హ్యాపీ బర్త్డే అంటూ విషెస్ని తెలియజేయడం, అంతేకాకుండా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన నటించి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన మాస్ సినిమా కూడా రీ రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే నాగార్జున గారి పుట్టినరోజు అవ్వడంతో స్టార్ హీరోయిన్ మరియు బ్లూ క్రాస్ మెంబర్ అయిన నాగార్జున గారి భార్య అమలా గారు చేసిన పనేంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఇక నాగార్జున గారిని పెళ్లి చేసుకుని వెండితెరకి దూరమై సోషల్ వెల్ఫేర్ యాక్టివిస్ట్గా, ముఖ్యంగా యానిమల్ ప్రొటెక్షన్లో తన వంతుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్న అమలా గారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఓ ఫిలాంథ్రఫిస్ట్గా మరియు ఓ సోషల్ వెల్ఫేర్ యాక్టివిస్ట్గా ఆవిడ అందరికీ బాగా దగ్గరయ్యారు. అలాంటి అమలా గారు ఇక తన భర్త హీరో నాగార్జున గారు పుట్టినరోజు అవడంతో తాను కూడా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఈ ఏడాది పూర్తి సంతోషం, సంతృప్తికరంగా మరియు ఆరోగ్యవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎంతో లక్కీ నీతో కలిసి లైఫ్ని లీడ్ చేస్తున్నందుకు. Happy birthday my dear Nag అంటూ ఎమోషనల్ అవుతూ ఆవిడ పెట్టిన పోస్ట్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. సరిగ్గా ఇలాంటి నేపథ్యంలోనే నాగార్జున గారి పుట్టినరోజుకి కంటే కొన్ని రోజుల ముందే ఆ ఇంట్లో ఏర్పడ్డ సంఘటన నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చివేతకి గురి కావడం, దీంతో నాగార్జున గారు ఎంతో కదిలిపోయిన సంగతి మనందరికీ తెలుసు. అయితే ఇక ఈ రోజు నాగార్జున గారి పుట్టినరోజు అవ్వడంతో అమలా గారు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆయనకి బర్త్డే విషెస్ని పెట్టడం మాత్రమే కాదు, ఎన్ కన్వెన్షన్ హాల్కి సంబంధించిన ఎన్నో గుర్తులని, జ్ఞాపకాలని అన్నింటినీ క్యాప్చర్ చేసి నాగార్జున గారికి ఓ గిఫ్ట్గా ఇవ్వడం జరిగిందట. ఆ కన్వెన్షన్ హాల్తో సంబంధించి ఎన్నో ఏళ్ల తీపి గుర్తులు ఉన్నాయని, ముఖ్యంగా తమ పర్సనల్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో కొన్ని పర్సనల్ ఈవెంట్స్ కూడా ఎన్ కన్వెన్షన్ హాల్లో జరగడంతో వాటన్నిటినీ క్యాప్చర్ చేసి అన్నింటినీ దగ్గరగా పెట్టి ఒక ఆల్బమ్ని చేసి నాగార్జున గారికి ఎన్ కన్వెన్షన్ హాల్ ఎప్పుడూ చెరగని ముద్రగా గుర్తుండిపోయే విధంగా ఉండాలని ఆయన పుట్టినరోజుకి గిఫ్ట్గా ఇవ్వడం జరిగిందట. అంతేకాదు, నాగార్జున గారికి స్వీట్స్ అంటే చాలా ఇష్టమని ఆవిడకి బాగా తెలుసు కాబట్టి పుట్టినరోజు నాడు తప్పకుండా పాయసం చేయడం అమలా గారికి అలవాటు. అదేవిధంగా నాగార్జున గారి కోసం ఆవిడే స్వయంగా వేగన్ పాయసం చేసి నాగార్జున గారి పుట్టినరోజు నాడు తినిపించినట్లుగా తెలుస్తోంది.
అదండి, అలా మొత్తానికి నాగార్జున గారి పుట్టినరోజు ఈసారి మొదలవ్వడం కాస్తంత డిస్టర్బెన్స్తో స్టార్ట్ అయినప్పటికీ అదేది నాగార్జున గారిని బాధ పెట్టకుండా ఉండాలని అమలా గారు ఈసారి పుట్టినరోజు నాడు ఆవిడ చేసిన పని ఏంటో తెలుసా అంటూ వచ్చిన వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఏది ఏమైనప్పటికీ మనందరి ఫేవరెట్ హీరో అయిన కింగ్ మన్మధుడు నాగార్జున గారికి హ్యాపీ బర్త్డే అంటూ విషెస్ని పెట్టేద్దాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.